ఒక భారీ సభకు సిద్ధమవుతోంది. సిద్ధం పేరుతో నాలుగవ సభ వైఎస్ఆర్సీపీ, అది కూడా మేదరమెట్లలో చేయబోతోంది, అద్దంకి నియోజకవర్గం, ప్రకాశం జిల్లా. అయితే ఈ సభలో ఏంటి కీలకం అంటే మేనిఫెస్టో అని అనుకుంటున్నారు. కానీ తాజాగా అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈసారి ఈ సిద్ధం సభలో మేనిఫెస్టోని పూర్తి స్థాయిలో విడుదల చేసే ఆలోచన అయితే జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అనేది. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్కి ముందే ఈ సభ ఉంటుంది కాబట్టి ఇంకా సమయం ఉంది. ఇప్పటికే ఒక్కొక్క పథకాన్ని తెలుగుదేశం పార్టీ విడుదల చేస్తున్న నేపథ్యంలో వాళ్ళు కూడా ఉమ్మడి మేనిఫెస్టో మీద కసరత్తు చేస్తున్న నేపథ్యంలో ముందుగా ప్రకటించే ఆలోచన అయితే చేయట్లేదంట. మొత్తం అన్ని రెడీ చేసుకున్న తర్వాత మేనిఫెస్టోని సెపరేట్గా ఆయన విడుదల చేసే ఆలోచన చేస్తున్నారు. ఈ నాలుగవ సిద్ధం సభలో కేవలం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, వైఎస్ఆర్సీపీ వ్యూహం ఏంటి, ప్రతిపక్షాలను ఢీకొట్టడానికి, అలాగే ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చేసిందేంటి, ఎంతమంది లబ్ధిదారులు ఎంతెంత లబ్ధి పొందారు, సంక్షేమం కోసం ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అనేది ప్రజలకు వివరించబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేగాని మేనిఫెస్టో ప్రకటన అయితే దాదాపుగా ఉండదు. కాకపోతే అక్కడ దాదాపు ఒక ఐదు రకాల హోర్డింగ్స్ అయితే పెట్టారు. అవ్వాతాతల కళ నా కళని, యువత కళ నా కళని, అక్క చెల్లెమ్మల కళ నా కళని, ఇలాగా దానికి సంబంధించి మేనిఫెస్టో ఉంటుందేమో అని అందరూ అనుకుంటున్నారు. కానీ రేపు ఆ మేదరమెట్ల సభలో మేనిఫెస్టోకి సంబంధించి పూర్తి స్థాయిలో అయితే విడుదల చేయరు మేనిఫెస్టో అనే ప్రచారమే జరుగుతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది.